అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, జిల్లా వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చాం. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల జనాభా వడ్డెర్ల సామాజిక వర్గానికి సంబంధించిన వారు వడ్డీ ఓబన్న వడ్డెర ముద్దుబిడ్డ, స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మన వడ్డీ ఓబన్న జయంతిని అధికారంగా నిర్వహించాలని అందరూ కోరిక మేరకు అది తప్పకుండా నెరవేరుతున్నదని కూడా ఈరోజు జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో, మరి జిల్లా రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో మీ మీడియా ద్వారా కూడా అందరికీ తెలియజేస్తున్నా. ఈ యొక్క వడ్డీ ఓబన్న జయంతిని అతిహారంగా చేయడానికి కీలక పాత్ర పోషించిన గౌరవనీయులు శ్రీమతి మన బీసీ సంక్షేమ మంత్రివర్యులు సవితమ్మ గారు దీని పట్టుబట్టి మా ఏదైతే గతంలో వాల్మీకి జయంతిని ప్రభుత్వమే నిర్వహించింది, మా యొక్క కనకదాసు జయంతిని కూడా ప్రభుత్వమే మరి జరిపింది. వడ్డెర్ల కూడా ఈ రాష్ట్రంలో మరి దాదాపు బీసీలో బలమైన కులం, వాళ్ళకి వడ్డీ ఓబన్న అనే వ్యక్తి స్వతంత్రం కోసం పోరాడి ఈరమరణం చెందిన వడ్డీ ఓబన్నది కూడా మరి జయంతిని మన ప్రభుత్వమే చేయాలని పట్టుబట్టి ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుని పోయి ఈరోజు ఆ జయంతిని కూడా త్వరలోనే జీవో వస్తుందని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. దానికి ఎంతోమంది కూడా అర్జీలు ఇచ్చి ఉండొచ్చు. నేను ఏదైతే ఈ జయంతిని చాలామందికి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు కూడా వేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లు అడిగినప్పుడు చెప్పాను, మీరు మాజీ చైర్మన్గా ఉన్నారు, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు, సంఘంలో ఎప్పట్లాంచే పనిచేస్తున్నారు, ఇది తప్పకుండా మీరు ప్రభుత్వంలో ఉండవు కాబట్టి ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి, మినిస్టర్ కూడా మీ జిల్లాలోనే ఉండాలి కాబట్టి బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఆ మినిస్టర్ దృష్టి తీసుకుని పోయి ఇక్కడ ఈ జయంతిని జరపాలని కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా కోరారు. నేను ఒకటే చెప్పాను, తెలుగుదేశం పార్టీ ఒక్కసూరి మాట ఇస్తే మాట మీద నిలబడి తప్పకుండా దాన్ని నెరవేరుస్తాదని కూడా ఎంతోమంది చెప్పాను. చాలామంది ఎగతాళి చేశారు వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళు కూడా. నేను చెప్పాను, 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వడ్డెర్లకు ఒరగబెట్టింది ఏమి లేదు, ఇరగదీసింది ఏమీ లేదు, ఆఖరికి చైర్మన్ కూడా కుర్చీలు గడియలేదు, మరి కార్పొరేషన్ నిధులు గడియలేదు. మీ వైఎస్ఆర్ పార్టీలో వడ్డర్లకి తీవ్ర అన్యాయం జరిగింది. తెలుగుదేశం పార్టీలో జరగదు, నేనున్నాను, నేను అందరినీ కలుపుకొని పోయి తప్పకుండా వడ్డీ ఓబన్న జయంతిని జనవరి 11వ తారీఖు ప్రభుత్వమే జరిపేదానికి నా వంతుగా కూడా నేను పనిచేస్తానని మరి పోరాటం చేశాను. ప్రభుత్వం దృష్టి తీసుకోమన్నాను, ముఖ్యమంత్రిని కలిశాను, మరి యువ నాయకులు మన యువగళం మరి నారా లోకేష్ బాబుని కలిశాను, మన బీసీ సంక్షేమ మంత్రి, అందరి మంత్రులు కూడా అచ్చెన్నాయుడిని, కొల్లు రవీంద్ర గారిని అంతా కలిసి ఇది తప్పకుండా చెయ్యాలి. మా యొక్క కులం ఈ దీని మీద ఎంతోమంది ఆశ పెట్టుకున్నారు. మాకు ఎవరు గురువు లేదు, మాకు ఒక స్వతంత్రం కోసం ఏ విగ్రహానికి మేము ఒక దండ వేయాలంటే మా వడ్డీ ఓబన్నే వడ్డర మొద్దు బిడ్డని మరి జీవో కావాలంటే ఎనుకు ముందు చూస్తా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి గారు అక్కడ వడ్డర్లని మరి జరపాల ప్రభుత్వం అని జీవో ఇస్తే నేను కనుక్కొని మరి తెలంగాణకు వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి అక్కడ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు అత్ర అంత ఇది ఇక్కడ పోయి జీవో తీసుకొని నేను మినిస్టర్ గారికి ఇచ్చి అక్కడ అధికారులకు ఇచ్చి అక్కడనే వారం 10 రోజులుండి తప్పకుండా ఇది చెయ్యాలి, ఇది మా వడ్డర్ల కోరిక, ఇది నెరవేర్చాలని కూడా ఆ జీవోని ఆర్డర్ కాపీ కూడా తీసుకొచ్చాను. మొన్న 20 తారీఖు ఆర్డర్ కాపీ వచ్చింది. ఆర్డర్ కాపీ అయిన తర్వాత మంత్రి గౌరవనీయులు మన శ్రీమతి మన సౌతమ్మ గారికి తప్పకుండా అక్క నువ్వు దీన్ని చెయ్యాలి, మీ యొక్క బీసీ బిడ్డ కాబట్టి, బీసీల పట్ల నీకు అవగాహన ఉన్నది కాబట్టి, కుల సంఘాలలో ఎన్నో పోరాటాలు చేశావు కాబట్టి అన్ని కులాల పట్ల నీకు అవగాహన ఉండదక్క, నువ్వు తప్పకుండా ఇది నెరవేర్చాలంటే అన్నా నేను తప్పకుండా, నేను కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించింది, నేను మంత్రి అయి ఉండొచ్చు, నేను బీసీల పట్ల క్రమశిక్షణగా పనిచేస్తా, బీసీలను అన్ని బీసీలని మీ వడ్డర్లే కాదు, కురువలే కాదు, వాల్మీకిలే కాదు, యాదవులే కాదు, నాయబ్రాహ్మణులే కాదు, ఉప్పర్లే కాదు, రజకులే కాదు, ఈ దాన్ని చెప్పుకుంటూ పోతే 129 కులాలకు కూడా నేను అండగా ఉంటాను. నన్ను గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రిగా నియమించాడు. తప్పకుండా ఏదైతే ప్రభుత్వం అనుసంధంగా ఈ యొక్క బీసీల్ని ఎదుగుదల కోసం ఈ బీసీల్ని ముందుకు తీసుకుపోవడానికి నేను పనిచేస్తానని కూడా మనకు మాట ఇచ్చారు. ఆ మాట మేరకే ఖచ్చితంగా జనవరి 11వ తారీఖు విజయవాడ అమరావతిలో మరి వడ్డీ ఓబన్న జయంతి కూడా జరుగుతుందని, అదేవిధంగా ఎస్టీ జాబితాలేక్ అనేది మన గౌరవనీయులు శ్రీమతి సింధూరారెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా మన అనంతపురం పార్లమెంటు సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణ గారు ఇంతవరకు చరిత్రలో వడ్డర్లని ఎస్టీలో చేర్చాలని మాట్లాడిన ఏకైక నాయకుడు పార్లమెంట్లో మరి అంబికా లక్ష్మీనారాయణ మన అనంతపురం పార్లమెంట్ సభ్యుడు అని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎవరైనా మా కులం కోసం పోరాడితే వాళ్ళకి సన్మానం చేస్తాం, సత్కరిస్తాం, వాళ్ళని మా నెత్తిన గడబెట్టుకుంటామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వడ్డర్లో ఎనుబడిన వర్గాలకు సంబంధించిన కులం, కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి, అటువంటి పరిస్థితిలో జీవనం సాగిస్తూ వడ్డర్లు అంటే శ్రమజీవులు, కష్టజీవులు. వడ్డర్లు అంటే చాలామంది సులభ సూచంగా చూస్తారు. వడ్డర్లు లేనిది ఇలా మనుగడలే లేదు కొంతమందికి. మేము ఈరోజు ఒక భవనం నిర్మాణం చేయాలంటే గుంత దోవాల్సింది, మట్టి పని చేయాల్సింది కూడా మేమే. ఆ యొక్క మట్టి పనిని రాయి కొట్టాల్సింది మేమే, కంకర కొట్టాల్సింది మేమే, ఆ గునాది కట్టేది మేమే, భవనాలు నిర్మాణం చేసింది మేమే, బాయిలు దొవ్వింది మేమే, చెరువులు దొవ్వింది మేమే, ఆనకట్టలు కట్టింది మేమే, ప్రాజెక్టులు కట్టింది మేమే. ఈ పొద్దు వెంకటేశ్వర స్వామి గుడి ఎన్నో గుళ్ళు గోపురాలు కట్టింది కూడా వడ్డర్లే. ఆఖరికి చచ్చిపోయినాడు గోరి కట్టింది కూడా వడ్డర్లే. చాలామంది మర్చిపోయారు, చాలామంది మా కులాన్ని నిరూపిస్తున్నారు. మేము ఎంతో పట్టుదలైన, మాకెంతో ధైర్యం ఉన్న కులం వడ్డర్ల కులం. కాకపోతే మేము రాజకీయంగా వెనుకబడినాం. దానికే రాబోయే అసెంబ్లీలో మా యొక్క జాతిని ఎస్టీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని కూడా గౌరవనీయులు కూటమి ప్రభుత్వానికి అప్పటికే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి అప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పాడు, వడ్డర్లు శ్రమజీవులు, వడ్డర్ని తప్పకుండా కోరికల్ని ఎస్టీలో చేర్చేదానికి నేను బాధ్యత తీసుకుంటా, మా కూటమి తీసుకుంటానని మాట ఇచ్చాడు. ఆ మాట మేరకే తప్పకుండా చేస్తాడని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా వడ్డర్లకి మరి యొక్క పనిముట్లు యంత్రాలు కూడా గతంలో ఆదరణ పథకం కింద ఎన్నో పనిముట్లు ఇచ్చి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు. మరి వడ్డర్ని ఎస్టీలో చేర్చాలంటే గతంలో 2016లో వడ్డర్ని ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ వేసి 173 జీవో జారీ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. మరి తిరిగి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే, ఆనాడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే వడ్డర్ని విభజించి పాలించి ఆఖరికి వడ్డర్లకి మరి ఏమీ లేదని కూడా మరి తెలియజేస్తూ మరి తెలుగుదేశం పార్టీ అయితేనే వడ్డర్లకి న్యాయం జరుగుతుంది. మరి ఆ విధంగా ఈ సంఘం మరి కొంచెం వెంకటేష్ గారు ఏర్పడిన తర్వాత కూడా ఈ సంఘానికి అనేక అభివృద్ధి కార్యక్రమం చేస్తాం. మేమంతా కలిసి కలుపుకొని మరి వడ్డర్లకు రావాల్సిన హక్కుల కోసం గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దేవళ్ళ మురళి అంటే వడ్డర్లు, వడ్డర్లు అంటే దేవళ్ళ మురళి అని అందరికీ తెలుసు. మేము ఈ సంఘానికి ఒక చరిత్ర ఉంది. సంఘాలు ఎంతోమంది పెట్టుకుంటారు, మరి ఎంతోమంది ఉండొచ్చు, మేము కాదను. ఈ సంఘానికి చరిత్ర ఉంది. మొట్టమొదటిగా ఈ సంఘం అంటేనే అప్పుడు రాజశేఖర రెడ్డి క్యాంప్ ఆఫీస్లో ధర్నా పెట్టి కూడా 2009 ఫిబ్రవరిలో ఆ రోజు 50 లక్షలు వసూలు చేసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు 23 జిల్లాలకు 2 సొసైటీ 3 సొసైటీలు ఇచ్చాం. తర్వాత గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు 2014లో ముఖ్యమంత్రి అవుతానే మొట్టమొదటిగా వడ్డెర్ల ఆత్మగౌరవానికి ఫెడరేషన్ చైర్మన్గా నియమించుకొచ్చిన ఘనత ఈ సంఘానికి ఉంది. మరి ఈ ఫెడరేషన్ కార్పొరేషన్ చేసిన ఘనత ఈ సంఘానికి ఉంది. వడ్డెర్లు ఎస్టీలో చేర్చాలని సత్యపాల కమిటీ వేపించిన ఘనత ఈ సంఘానికి ఉంది. వడ్డెర్ల పైన జరిగే దాడుల్ని అరికట్టాలని ఆ రోజు జిల్లా వెల్ఫేర్ కమిటీ జీవో తీసుకొచ్చిన చరిత్ర ఈ సంఘానికి ఉంది. మరి సొసైటీలు ఏర్పాటు చేసుకోవాలంటే అనేక ఇబ్బందులు ఉంటే ఆ జీవో తీసుకొచ్చి సులభంగా తీసుకునే మరి చరిత్ర ఈ సంఘానికి ఉంది. రెండోది, వడ్డెర్ల గజెట్లేనే లేరు. 2014 వరకు మనం తిరుపతిలో మా బోర్డు అంటే ఎవడు ఆ విధంగా మన కులం ఉంటే ఆ రోజు కొంతమంది పెద్దలు మేము డైరెక్ట్గా కలిసి వడ్డెర్లు గజెట్లో పెట్టి ఇచ్చిన చరిత్ర ఈ సంఘానికి ఉందని కూడా తెలియజేస్తూ, ఈ సంఘంతోనే మరి అభివృద్ధి జరుగుతుంది. వడ్డెర్ల కంటే మరి గుర్తింపు వస్తుంది. వడ్డెర్లు రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి అన్ని రంగాలలో ఈ సంఘంతోనే మరి ముందుకు నడుస్తుందని కూడా తెలియజేస్తాం. ఎందుకను మరి ఎంతోమంది మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడిని మనం మాజీ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, మరి ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వేల మందిని తీసుకొని పోయి ఈ మా వెంకటేష్, మా ఇంకొకరు మన మంజు, రకరకాలుగా నల్లప్ప, మా వాళ్ళంతా వెనుకబడి ఉన్నారు, మా వాళ్ళకి పార్టీలలో పదవులు ఇవ్వాలి, మా వాళ్ళని ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని ఎంతోమందిని తీసుకుపోయి పేరు పేరున వాళ్ళకి గుర్తింపు ఇప్పించి చేసిన చరిత్ర దేవళ్ళ మురళికి ఉంది. దేవళ్ళ మురళి అంటే ఒక పట్టుదల నాయకుడు. ఏదైనా సాధించాలంటే సాధించేంత వరకు కూడా నిద్రపోవడానికి కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తారు. ఎంతోమంది ఎగతాళి చేస్తారు. మన నాయకుడిని నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు, మనం నన్ను మాట్లాడేది ఒకటి కాదు. మేము ఈ కులం కోసం నా చివరి బొట్టున్నంత వరకు నా జాతికి అంకితంగా పనిచేస్తాను. నాతో మరి అధ్యక్షుని కూడా అదే విధంగా తయారు చేస్తాను. వడ్డర్లకు రావాల్సిన హక్కుల్ని సాధించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఇదే త్వరలోనే అనంతపురం జిల్లాలోనే వడ్డీ ఓబన్న జయంతి పెడతాం. అదేవిధంగా వడ్డెర భవనానికి కూడా స్థలం కూడా 1 ఎకరా కేటాయించాలి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి అన్నీ కూడా సాధిస్తామని కూడా మీ మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై వడ్డెర, జై జై వడ్డెర.